ఇలా ఉన్నప్పుడు దేవుడు కానుక అంగీకరిస్తాడా?
లేదండి.
అంగీకరిస్తాడా?
లేదండి. లేదండి.
ఆమె ఫోన్ చేసి మీకు ఒక 1000 ఫోన్ పే చేస్తానండి అని అంది.
ఉమ్,
అని నేను ఒక మాట అన్నాను, అమ్మ నీ కానుక అవసరం లేదు దేవునికి, ఫస్ట్ నువ్వు కానుకగా మార్చబడు, తర్వాత నువ్వు ఏమన్నా దేవునికి ఇచ్చుకోవాలనుకుంటే ఇచ్చుకో అని చెప్పిన.
ఉమ్, ఉమ్. Praise Lord.
అది సార్ మనం చేసేది అట్లా ఉంటుంది.
అవునా? అంటే ఇంకోటి సార్, ఇప్పుడు మనం కానుకలు ఏదైనా కూడా దేవాలయానికే కదా.
నేను ఏమంటున్నా సార్, నేను ఇప్పుడు క్రొత్త నిబంధన పాలసీ ఏంటంటే
ఉమ్, ఉమ్.
ప్రాముఖ్యంగా కానుక ఇంపార్టెంట్ కాదు,
అవును అవును అవును
నువ్వు ఇంపార్టెంట్ ప్రాముఖ్యంగా.
అవును.
నువ్వు మార్చబడింది కానుక ఎందుకు సార్, నాకు అర్థం కాదు.
అంతే అంతే. Praise lord. అంటే పాత నిబంధనలో అయ్యగారు
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, నేను ఒక అంటే పాత నిబంధన అది కాదు.
అంటే ఒక మాట చెప్పాడండి. అంటే పాస్టర్ గారు చెప్పారు, ఒక వాక్యం ఉంటుందని, మనిషి నిర్మించిన దానిలో దేవుడు నివసింపజాలడు, అసలు ఏ విధమైన కట్టడలు కట్టొద్దు అంటాడు అంట కదా.
అవునండి, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, అందుకోసమే కదా ఆయన మనలోకి వచ్చింది డైరెక్ట్ గా.
ఆ, సరే సరే.
ఇప్పుడు చర్చి నువ్వు కట్టి చర్చిలో ఆయన ఉన్నాడు.
ఉండడు.
ఇప్పుడు డైరెక్ట్ గా మందిరం ఏంటి తెలుసా, మీ హృదయమే దేవుని ఆలయం కదా.
అంతే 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 సార్. ఏ సార్ ఇప్పుడు మరి నాకు
ఇప్పుడు టెంపుల్ ఏంది, కోటి రూపాయల టెంపుల్. నేనేమంటున్నాను సార్, కోటి రూపాయలతో కట్టి ఆ వాచ్ కోసం చేసే దానిలో దేవుడు ఉన్నాడు.
సార్ ఉండడు.
ఇదిగో నీ హృదయం దేవునికి 100% నీలో ఆయన ఏలుబడి చేస్తాడు.
Praise Lord,
అర్థమైందా sir?
praise Lord, praise Lord, praise Lord.
ఇది అనమాట.
మరి ఇక్కడ చాలా మంది చర్చిలు ఎందుకు కడుతున్నారు సార్?
ఇంకొకటి
ఇతనేమో 15 చర్చిలు కట్టుకుంటున్నాడు సార్.
ఒకటి సార్, చర్చి కట్టడం దేనికంటే నేను ఒక మాట చెప్తాను.
నేను సార్
చర్చి ఎందుకు కడతామంటే నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు మామూలు ప్రార్థన పెట్టుకోవాలి అనుకోండి, ఇప్పుడు ఇద్దరు కాన్ఫరెన్స్ లో మీరు ఇద్దరున్నారు, నేను ఒకరున్నా, ముగ్గురు
అయ్య అయ్యగారు అయ్యగారు
ఉన్నాం. ఇప్పుడు మనం ముగ్గురు ఇండ్లు ఉన్నాయంటే మనం ఒక ఊర్లో ఉన్నాం అనుకోండి,
అయ్యగారు
మన ఇండ్లు ఒకే ఊర్లో ఉన్నాయి,
అయ్యగారు
మనతో పాటు ఇంకొక 7 మంది ఉన్నారు, మొత్తం 10 కుటుంబాలు కదా,
అయ్యగారు చెప్పండి. అవును
10 కుటుంబాలు కదా.
అవును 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 అవును
ఇప్పుడు 10 కుటుంబాల వారు మన ఇంటి దగ్గరకు వస్తే అందరూ వస్తారా? 10 కుటుంబాలు వస్తారా?
అవును.
వస్తారా సార్?
ఎందుకు వస్తారు సార్?
రారు కదా.
రారు.
ఎందుకంటే వాళ్ళ కులము మతము ఇవన్నీ కొంచెం ఫీలింగ్స్ ఉంటాయి కదా.
అవునండి.
ఇప్పుడు నీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి అనుకోండి సార్, నీకు కొంచెం ఫీల్ ఉంటుంది కదా, ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను సార్, నాకు 1 కోటి రూపాయలు ఉన్నాయి.
సార్ వాస్తవంగా సార్ నాకేంటంటే సార్, నాకు పోయిన సంవత్సరం దాకా 18 కోట్ల దాకా ఉండేది సార్. ఈ మధ్య బాగా నష్టం వచ్చేసి అది కొంచెం ఇప్పుడు మొత్తం కలుపుకున్నా కూడా 12 కోట్ల దాకా కూడా ఉండదు.
అవును సార్. ఇప్పుడు
ఎందుకంటే బాగా నష్టపోయాను సార్ నేను వ్యాపారంలో.
ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఓకే సార్, నేను నీకు వచ్చిన క్వశ్చన్ క్లియర్ చేస్తాను సార్, ఒక నిమిషం.
Sir sir sir
ఇప్పుడు నా దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, నేను మంచిగా కారులో తిరుగుతున్నాను, నేను మీ ఇంటికి వచ్చి ఆరాధించగలుగుతానా?
sir సార్ సార్ అబ్బే
వస్తానా?
రాలేదండి.
అందుకోసమే దేవుని మందిరం.
హుహుహు.
అర్థమైంది సార్?
అంతే.
అక్కడైతే కులం అడ్డొస్తుంది, మతం అడ్డొస్తుంది, డబ్బు అడ్డొస్తుంది.
ఉమ్, ఉమ్.
కానీ చర్చిలో అయితే
ఏమంటారు సార్?
ఏది అడ్డు రాదు.
అవును.
దానికోసమే సార్ మందిరం అంటే.
ఇంకొకటి అయ్యగారు,
చెప్పండి.
చాలా మంది కులానికి ఆధారంగా ఇది ఇది రెడ్డివారి చర్చు, ఇది కమ్మవారి చర్చు, ఇది మాలవారి చర్చు, మాదిగవారి చర్చు అండ్ జంగం వారి చర్చు అండ్ ఇట్లా పలు విధాలుగా చర్చిలు ఉంటాయి అంతే కదా సార్. మరి అట్లా కులానికి ఆధారంగా చర్చు ఎట్లా?
అంటే మామూలుగా అంటే
ఇప్పుడు మన బైబిల్లో కులం లేదు కదా యాక్చువల్గా భగవంతుడి దగ్గర.
లేదు లేదు లేదు.
ఆ,
కాకుంటే నేను ఒక మాట చెప్తున్నా. ఇప్పుడు నేను రెడ్డిస్ అనుకోండి,
సార్ సార్
మీరు మాలనుకోండి,
సార్
ఇంకొక ఆయన ముస్లిం అనుకోండి,
అవును.
ముగ్గురం వేరు వేరు, వేరే కాలనీలు, మీరు మీది వేరే కాలనీ, మాది వేరే కాలనీ, మీది వేరే కాలనీ అనుకోండి.
అయ్యా
మన ముగ్గురం దేవుని తెలుసుకున్నాం.
అవునండి.
అర్థమైందా?
అవునండి.
ఇప్పుడు నేను రెడ్డిస్ వారికి సువార్త చెప్పాలి. ఎలా చెప్పాలి?
ఉమ్. Sir sir sir
నేను చెప్తాను కదా వినేది,
అవును.
మీరు చెప్తుంటారా?
ఇంతే ఇది ఎలా అంటారండి?
అర్థమైందా?
అవును.
ఇప్పుడు ముస్లిం అయినా రక్షించుకున్నాడు.
ఆ, ఆ,
ఇప్పుడు ఆయన ముస్లిం వాళ్ళందరూ రక్షించబడాలంటే ఎవరు చెప్పాలి?
ఆ.
వాళ్ళే చెప్పాలి కదా.
ఆ, వాళ్ళే చెప్పాలి, ముస్లిమే చెప్పాలి.
అందుకోసమే అదనమాట.
ఉమ్. ఆ,
వారికి అవకాశం ఉంటుంది అంతే.
ఉమ్.
అవకాశం కోసం అంతే సార్. మొత్తం ప్రకటించబడేది వాక్యమే కదా.
అవును, అంతే అంతే.
ఇప్పుడు దానికి ఏదైనా పేరున్నాను సార్, కానీ అక్కడ మహిమపరచబడేది మాత్రం దేవుడే కదా.
దేవుడే అండి, దేవునికి మహిమ కలుగుతాక.
అదే సార్. అని
సార్ చిన్న చిన్న నేను వచనాలు నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి సార్.
మీకు నేను ఒక మాట చెప్తాను, అందుకోసమే చెప్పేది.
అయితే అయ్యగారు అంటే ఇప్పుడు ఆమోసు గ్రంథంలో సార్ ఆమోసు గ్రంథంలో 4వ అధ్యాయము.
కొన్ని కాదు, మీకు చాలా డౌట్స్ ఉన్నాయి నాకు తెలుసు. మీ వృద్ధ నేను వినండి వినండి, నేను ఒక మాట చెప్తాను, వినండి వినండి.
సార్ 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 సార్
మీకు కొన్ని క్వశ్చన్ కాదు, చాలా డౌట్స్ ఉన్నాయి మీకు, నాకు తెలుసు.
అవునండి.
నేను మిమ్మల్ని బాహ్యపరంగా చూడట్లేదు, మీ హృదయంలో నుంచి మిమ్మల్ని చూస్తున్నాను నేను.
ఆహా.
Praise Lord, praise Lord.
మీకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. కానీ అవన్నీ క్లియర్ చేయడానికి కనీసం చాలా టైం పడుతుంది.
అంత అవసరం లేదు సార్, 5 నిమిషాలు చాలు.
నేనేమంటున్నాను,
నేను ఒకటే క్వశ్చన్, మా రెండే ఒకటి ఉండి అంతే, పెద్దగా ఏం అవసరం లేదు.
చెప్పండి చెప్పండి చెప్పండి
ఆమోసు గ్రంథం 4వ అధ్యాయము 11 నుంచి 12 ఉంటుంది సార్.
చెప్పండి.
యెహోవాకు ఏమంటారంటే, సొదొమ గొమొర్రా పట్టణాలను బోర్ల దోసి నాశనం చేసినట్టు నేను మీలో కొందరిని నాశనం చేయగా అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కాదు అంటారు. అంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేస్తాడు కదండి, మన అగ్నికిలలు కురిపించి మొత్తం నాశనం చేస్తాడు కదా, వాళ్ళలాగా మిమ్మల్ని నాశనం చేసినా కూడా మీరు నన్ను నమ్మట్లేదు అని చెప్పి ఆయన యెహోవారు బాధపడతారండి.
అవును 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 అవును. ఇప్పుడు ఇజ్రాయెల్ ఉన్నారండి, దేవుని బిడ్డలు ఉన్నారు ఇజ్రాయేలీలు. దేవుడు తన బాహువుతో తీసుకొచ్చాడు.
అవునవును.
ఐగుప్తుల వాళ్ళు ఇసుకిపోతుంటే, బాధపడుతుంటే, కష్టం చూడలేక దేవుడు ఆలకించి వారి మొర్రలను ఆలకించి దేవుడు రక్షించుకున్నాడు.
అవునండి.
మరి సొదొమ గొమొర్రా ప్రజలు దేవునికి భయంకరంగా ఉన్నారు. దేవుడు నాశనం చేసేసాడు. అర్థమైందా? ఇప్పుడు అది చూసినారు కదా, ఇజ్రాయెల్ చూశారు కదా.
అవునండి.
చూసినప్పుడైనా భయంతో దేవుని తట్టు తిరగాలి కదా.
అవును.
తిరిగినప్పుడు ఏం చేస్తారు? ఫీల్ అవుతాడా, ఫీల్ కాడా?
అవుతాడండి.
ఇప్పుడు మీరు నేను ఒక మాట చెప్తానండి. మీరు ఎస్ఐ అనుకోండి, ఎవడైనా దొంగతనం చేసి స్టేషన్కి వచ్చాడు,
అవునవును.
వాని రిలేటివ్స్ వాడే దొంగతనం చేసి వచ్చాడు, వానికి ఫుల్ వార్నింగ్ ఇచ్చినావు, కొట్టినావు నువ్వు అని.
అవునండి.
అర్థమైందా?
అవునండి. అవును.
అదే వంశంలో వాడు చూసి కూడా వాడు దొంగతనం చేస్తే నువ్వు అంటావు అన్నావు ఆ మాట,
అవునవును.
ఒరే మన మీ ఇంట్లోనే కూడా నచ్చే కదరా, మీ బుద్ధులు మార్చుకో అంటావు నన్ను.
అవును. అదే మీ ఇంట్లోనే అంటే ఇప్పుడు అవును కరెక్టే సార్. అదే విధంగా చెప్పాను నేను ఆమోసు 7లో 17 నుంచి 18 ఇశ్రాయేలు ఉద్దేశించి ఏమంటారంటే, మీ భార్యలు వేశ్యలగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత హతులవుదురు, మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు, దేశం విడిచి వెళ్ళెదురు అంటాడు ఆయన.
అందుకోసం ఆయన అంటున్నాడు. ఖచ్చితంగా అవును. మరి దేవుని మాటకు లోబడకపోతే మనం ఇప్పుడు దేవుణ్ణి ఒక ఆయన ప్రేమ స్వరూపి, దయా స్వరూపి, కనికర స్వరూపి ఒక పక్కనే మనం చూస్తున్నాం.
అవునవును.
ఇంకొక పక్కన ఉంటాడు ఆయన, ఉగ్రుడే ఉంటాడు ఆయన. అర్థమైందా సార్?
అవును. అది ఇక్కడ ఏంటంటే మీ భార్యలు కూడా వేసులను చేస్తా అంటాడు, మీ పిల్లల్ని నేలకేసి కొట్టిని చంపేస్తా అంటాడు. మరి అదే విధంగా కూడా సార్ ఆమోసు 9లో 1 నుంచి 7 చూసుకుంటే ఏమంటారంటే, వారిని తల పగలగొట్టి చంపండి, వారు తప్పించుకొని పాతాళానికి వెళ్ళినను ఆకాశంలో ఉన్నను చేయి చాచి పట్టుకొని మీకు అప్పగిస్తా అంటాడు.
అవును.
అంటే ఇంకా తప్పించుకోవడానికి వీలు లేకుండా, అసలు శేషం లేకుండా వాడు ఏడికెళ్ళినా సరే నేను పట్టుకొని చేస్తాను, మీరు చంపేయండి అంటాడండి యెహోవా దేవుడు.
అవును. మరి ఇప్పుడు ఎవడైనా మనం నొప్పిస్తే మనకు బాధ ఉంటుంది ఉండదు సార్?
అవునవును.
నేను ఖచ్చితంగా నా పిల్లలు కానీ తప్పు చేసి నేను కొడతాను ఖచ్చితంగా.
అవునవును.
ఒక సరైన తండ్రి అయితే అదే చేస్తాడు మరి.
అదే సార్. ఇప్పుడు అదే మీకాలో కూడా ఉంటుంది సార్, 13 నుంచి 15లో యెహోవా ఏం చెప్తారంటే, కాబట్టి మీరు బాగుపడకుండా నీవు చేసిన పాపములను బట్టి నిన్ను నాశనం చేస్తానంటాడు, నిన్ను దోపుడు సొమ్ముగా అప్పగిస్తా అంటాడు సార్. అదేవిధంగా మనం నహూము 3వ అధ్యాయంలో కూడా ఉంటుంది సార్.
అవును.
1 నుంచి 13 చూసుకున్నట్టయితే మనం యెహోవా పిల్లలను బండకేసి కొట్టి చంపించేస్తా అంటాడు చిన్నపిల్లల్ని. తర్వాత ఆడవాళ్ళు వ్యభిచారం చేస్తారు కదండి, వాళ్ళ బట్టలు మొత్తం విప్పి వాళ్ళ మానాన్ని వాళ్ళ యొక్క బంప్స్ అన్ని నేను ప్రజలకు చూపిస్తానంటాడు ఆయన.
అవును మరి
యెహోవా దేవుడు అంటే ఆడవాళ్ళ యొక్క బట్టలు మొత్తం విప్పి, ఆ రోషం గల దేవుడు సార్ ఆయన, అందుకనే ఆయన బట్టలు విప్పి చూపిస్తాడు.
ఆయనకు రోషం ఉంటుంది కదండి మరి. అవును మరి ఇప్పుడు చెప్పిన మాట అన్నప్పుడు మనిషి కోపం వస్తుంది, కోపం ఉండదా సార్?
అవును నిజం సార్, అది నిజంగా.
ఎన్నాళ్ళు సహిస్తారు?
అవునండి అవునండి, ఖచ్చితంగా సార్.
ఇప్పుడు ఇది కరెక్ట్ ఎక్కడ జరిగింది తెలుసా?
అవును
100%గా ఆదికాండం 6వ అధ్యాయంలోనే దేవునికి బాధ కలిగింది అక్కడ.
అవునవును
అందుకోసం జలప్రలయం తీసుకొస్తాడు
అవును. నోవహు జలప్రలయం తీసుకొచ్చి అందరిని చంపేస్తారు కదండి.
కదా. మరి అక్కడ
అయితే సార్ ఇక్కడ చిన్న చిన్న డౌట్ గురుగారు, ఇప్పుడు నోవహు కొడుకు కోడలు ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడలు ఉన్నారు కదా.
చెప్పండి. అవును
నోవహు జలప్రలయం తెచ్చి అందరిని చంపేస్తారు కదా, ఎవ్వరు ఉండరు, ఒక నోవాహనే ఉంటాడు.
అవును అవును.
అతను వాళ్ళ పిల్లలు ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు. తర్వాత యెహోవా దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తాడు, మీరు ఫలించి భూమిని నింపండి అంటాడు. ఇప్పుడు నాకు ఇక్కడ ఏంటంటే ధర్మ సందేహం అయ్యగారు, ఉన్నదే ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు. ఇప్పుడు మనం ముగ్గురు, ఇప్పుడు ఆయన ఉన్నాడు, మా పిఏ ఉన్నాడు, మనం ముగ్గురు అనుకోండి, అక్కడే ఉన్నాం మనం ముగ్గురు నోవా కొడుకులు, మనకు ముగ్గురు భార్యలు ఉన్నారు.
అవును
మనకి ఎంతమంది పుట్టినా అక్క చెల్లెళ్ళు అన్న చెల్లెళ్ళు అవుతారు, అక్క తమ్ముడు అన్న చెల్లెళ్ళు అవుతారు.
అవును.
మరి ఎవరు ఫలించి భూమిని నింపాలి
అర్థం కాలేదు.
సార్? నోవాహుకు జలప్రలయం తెచ్చి అందరిని నాశనం చేస్తాడు కదా, నోవాహు ఒక్కడే ఉంటాడు, ముగ్గురు కొడుకులు ఉంటారు, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు.
అవును.
యెహోవా దేవుడు ఏం చెప్తాడు, మీరు బాహుగా ఫలించి భూమిని నింపమంటాడు, భూమి మొత్తం నింపండి మీ సంతానంతో అంటాడు యెహోవా దేవుడు. ఉన్నదే ముగ్గురు కదా, ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు ఉన్నారు కదా.
అది ఎప్పుడంటాడు ఆ మాట ఎప్పుడంటాడు?
ప్రళయం వచ్చి మొత్తం నాశనం అయిపోయిన తర్వాత మిగిలిన వారితో అంటాడు.
నాశనం అని చూడండి చూడండి, నాశనం అయిపోయిన తర్వాత అప్పుడు 7 ఉన్నారు.
అవును
మీకు అర్థం బాగా చదవండి మీరు దాన్ని.
అవును, ఏడుగురు అంటే సార్ నోవాహు కొడుకు, నోవా కొడుకులు ముగ్గురు, నోవా కోడలు ముగ్గురు.
నోవాహుకి 3 కొడుకులు. వినండి వినండి, నోవాహుకి 3 కొడుకులు, ఓకేనా?
అవును.
నోవాహు భార్య, నోవాహు కుమారుల భార్యలు ముగ్గురు ఉన్నారు.
అవును.
6 టోటల్గా 8 మంది ఉన్నారు వాళ్ళు.
అవునండి.
అప్పుడు దేవుడు చెప్పాడు, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి అని.
అవునండి.
అది
ఇక్కడే కదండి నాకు డౌట్ వస్తుంది. ఇప్పుడు వాళ్ళ ఎవరు పుట్టినా, అవును, వాళ్ళు భార్య భర్తలేనండి.
డౌట్ ఎందుకు వస్తాయండి? వాళ్ళు భార్య భర్తలు కదా.
వాళ్ళు ఎంతమందిని కంటారు? ఒక కోటి మందిని కోటి మందిని కంటారా? మహా అంటే 10 మందిని 20 మందిని కంటారు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి,
ఇప్పుడు వాళ్ళు పుట్టిన సంతతి కూడా మరి ఫలించాలి కదండి.
కొంచెం ఆగండి. మీ నాన్నకి ఎంతమంది అండి?
ఏమండి, మేము నలుగురు అండి.
మీ నాన్నకు,
మా నాన్నకి మేము నలుగురు అండి.
మీ నాన్న వాళ్ళ నాన్నకు,
ఆయనకి ముగ్గురు సార్, ముగ్గురు కొడుకులు.
వాళ్ళ నాయన వాళ్ళ నాన్నకు
ఆయనకి ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. ఫస్ట్ నుంచి ప్రారంభం నుంచి కౌంటింగ్ చేయండి, ఎంతమంది ఉన్నారు?
సార్ నేను చెప్పేది మీకు అర్థం అవ్వట్లేదండి. ఇప్పుడు మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకొని సెక్స్ చేస్తాం, కలుస్తాం, పిల్లలు పుడతారు. ఇక్కడ యెహోవా చెప్పింది ఏంటంటే, మీరు భూమిని నింపండి అంటే చెల్లెని చేసుకుని భూమిని నింపమంటున్నాడేనా, అక్కనే చేసుకుని భూమిని నింపమంటున్నాడు.
మీరు వాక్యం ఎన్నిసార్లు చదివినారండి?
నేను చదివాను సార్, 2 సార్లు చదివాను.
కంప్లీట్ చదివారా? మంచిగా చదివారా?
చదివాను సార్.
ఓకే. ఇప్పుడు ఈసారి
ఇప్పుడు నా డౌటే సార్, ఇప్పుడు మీకు ఇంకో మీకు అర్థమవుతుంది కదా సార్. ఇప్పుడు మీరే అన్నారు అక్కడ ఉన్నది 8 మంది ఉన్నారు. పోనీ ఇప్పుడు నోవాహు భార్య ఉంది, ముగ్గురు కొడుకులకి భార్యలు ఉన్నారు, అవునా?
అవునండి, అవును.
ఇప్పుడు ఎవరు పుట్టినా కానీ అక్క చెల్లెలు అన్నదమ్ముడు అవుతున్నారు కదండి. నేను అనేది అది.
అన్నది ఎట్లేదు.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఒకటి, ఇప్పుడు నోవాకి కోడలు తప్ప అల్లుళ్ళు లేరు.
ఇప్పుడు
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ నోవాకి నోవాకి కోడళ్ళు కొడుకులు తప్ప అల్లుళ్ళు కూతుళ్ళు లేరు.
నోవాహుకి ఓకే.
కాబట్టి ఇక్కడ వరస ఉండదు కదా అంటున్నాను నేను. ఇప్పుడు అదే విధంగా మీరు అన్నట్టు నోవాకి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, ఇద్దరు అల్లుళ్ళు, ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు అల్లుళ్ళు అనుకోండి, ఇక్కడ వరుస కలుసుద్ది, నింపొచ్చు, తప్పులేదు ఎంతైనా.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి. నేను ఇటు చూడండి, ఇటు చూడండి. అసలు వరుసలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అది ఆమేన్, ప్రైజ్ లార్డ్.
ఒక అసలు వరుసలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
లేదండి, లేదు.
ఎక్కడి నుంచి వచ్చినాయి చెప్పండి.
అవును, లేదండి, యెహోవా సృష్టిలో అసలు వరుసలే లేవు.
మరి
అవును అవును, ఇది మాత్రం మీరు బాగా చెప్పారు సార్. వరుస అనేది ఉండకూడదు నాకు తెలిసినంత వరకు.
మరి
అసలు పెళ్లి కూడా లేదు కదండి, పెళ్లి చేసుకోవడం కూడా లేదు, సహజీవనమే ఉంది, ఎక్కడ కూడా పెళ్లి కూడా ఉండదు. మీరు చెప్పింది బాగుంది సార్, చాలా బాగుంది, మంచిగా చెప్పారు.
నేను నేను ఒక మాట చెప్తా వినండి.
సార్ సార్ సార్
ఇప్పుడు అందరూ కులాలు కులాలు ఉంటాయి కదా, కులానికి ఒక ఆకాశం ఏమైనా ఉందా?
లేదండి లేదండి.
అందరూ కూడా ఒక ఆకాశమే కదా.
అవునవును
అంటే ఒకటి సార్, ఇప్పుడు ఆదాము ఉన్నాడు,
అవును
ఆదాముకి సాటైన సహాయం కావాలి. ఎక్కడి నుంచి తేవాలైనా?
అవును
ఈయన బాడీలో నుంచి కదా తీసింది.
అవునవును.
ఎక్కడి నుంచి తీశాడండి?
ఆయన బాడీలోని పక్కటెమ్మటి నుంచే తీశారు సార్.
ఎందుకు తీయాలి? వేరే చోట తీసుకొని రావచ్చు కదా.
అవునవును. మరి అది వేరే సారి నుంచి తీసుకొచ్చి వరుస అవుతారు కదా, అది మళ్ళీ ఇబ్బంది.
మరి దేవుని విషయంలో కులం కానీ వరసలు కానీ ఏది లేదు.
అవును, ఉండకూడదు. లేదు, తల్లికి చెల్లికి తల్లికి చెల్లికి, అక్కకి తమ్ముడికి, వదినికి మరిదికి, కోడలికి మామకి ఇలాంటివి ఉండకూడదు సార్, ఉండకూడదు కూడా అలాంటివి.
ఇప్పుడు అందుకోసమే అట్లా అది నేనేమంటున్నా, వినండి వినండి, అలా అలా ఉండకూడదంటే మళ్ళీ అలా పాపం చేయమని నేను చెప్పట్లేదు,
సార్ సార్ అవును సార్.
అర్థమైందా? అలా పాపం అక్కడ దేవుడు అలా పాపం చేయమని చెప్పలా.
ఇప్పుడు అది ఉద్దేశం కూడా అదే కదండి.
నీకు ఒక ఉద్దేశంతో నువ్వు అట్లా అర్థం చేసుకుంటే నేనేం చేయలేను.
ఇప్పుడు భూమిని నింపమని ఆజ్ఞ ఇవ్వటం అంటే సార్ ఇప్పుడు కాదండి.
ఆగండి ఆగండి, నువ్వు అలా అర్థం చేసుకుంటే నేనేం చేయలేను దానికి.
కాదు, అర్థం వచ్చేది అదే కదండి. అండ్ ఇంకొకటి సార్, రెండో దినవృత్తాంతము 28వ అధ్యాయము 1 నుంచి 10 చూడండి.
మీరు ఇది క్లియర్ చేసుకోండి ఫస్ట్, ఇది క్లియర్ చేసుకోండి.
అక్కడ ఒక్క నిమిషం, ఇది తీసుకుని అది కూడా చేసుకున్నాం. ఇప్పుడు అహాజు రాజు బయలుదేవతలను పూజించినందుకు తన కుమారులను యెహోవా అగ్నితో దహించెను, తను సిరియా చేతికి అప్పగించెను. వారు తన జనములను 130,000 మందిని చంపిరి. ఇదీనుగాక పిల్లలనేమి ఆడవారిని అందరినీ బానిసలుగా పట్టుకుపోయిరి. ఇది ఇలా ఉంటుంది సార్ యెహోవా ఉగ్రత. అలాగే మీకు
అంటే ఇప్పుడు అసలు మీరు ఏం ఫిక్స్ అయినారు ఇంతకు?
రెండో దినవృత్తాంతములు 25వ అధ్యాయం సార్, వచనం 11 నుంచి 10. అమజ్జేయులు శేయీరు వారిని 10,000 మందిని చంపిరి, బతికి ఉన్న వారిని 10,000 మందిని కొండ మీద తోసేశారు. వారు చనిపోగా 3,000 మందిని యూదా వారిని చంపి సొమ్ములు దోసుకు వెళ్ళారు. ఇదంతా కూడా యెహోవా వారి ఆజ్ఞనండి. అలాగే మనకి దినవృత్తాంతాలు 36వ అధ్యాయము మీరు చూడండి ఎప్పుడైనా 12 నుంచి 17 నుంచి 23 చూడండి. కల్దీయుల రాజు చేతికి యవ్వనస్తులను ముసలి వాళ్ళను అప్పగించగా వారందరినీ నరికించేసి రాజు చావక మిగిలిన వారిని తన వెంట తీసుకెళ్ళిపోతాడు. ఇదంతా కూడా యెహోవా గారు చేసినటువంటి సత్కార్యాలండి,
సత్కార్యం అంటే
అంటే మంచి పనులు,
మంచి పనులు.
యెహోవా దృష్టిలో మంచి పనులు సార్. అలాగే మీకు ఎజ్రాలో 10వ అధ్యాయం ఉంటుంది సార్, 10 నుంచి 14. వేరే స్త్రీని పెళ్లి చేసుకోవడం తప్పు, వదిలేయమన్నందుకు పెద్దలు భార్యలను వదిలేలేకపోతే వాళ్ళని చంపేస్తాడు యెహోవా దేవుడు. భార్యలను మీరు వదిలేయండిరా బాబు అంటే మేము వదలమంటారు.
అంటే వేరే వారి, అంటే వేరే యొక్క జనాంగం, అంటే యెహోవాకి నచ్చినటువంటి జనాంగం అండి. వాళ్ళని వదిలేయమంటాడు యెహోవా దేవుడు. లేదంటే మేము పెళ్లి చేసుకున్నాం అంటే పెళ్లి చేసుకోవడం సహజం, అక్కడ పెళ్లి ఎక్కడా లేదు. మీకు ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం దాకా ఎవరిని ఎవరు పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడా రాయబడలేదు. సహజీవనం,
సహజీవనం వివాహం చేసుకున్నట్టు ఎక్కట్లేదు.
రేటింగ్ లేదు.
నేను చూపించను.
చూపించాను సార్. అంటే ఈ విధంగా పెళ్లి చేసుకున్నారు, దండలు మార్చుకున్నారు, లేదా ఉంగరాలు పెట్టుకున్నారు, లేదా ఏదో ఒక విధంగా
ఆగండి ఆగండి, నేను ఒక మాట చెప్తానండి. ఆగండి ఆగండి. అవునండి, ఇస్సాకు రిబ్కా లేదా?
పెళ్ళుందా,
అవును,
పెళ్లి చేసుకున్నారా?
వివాహము కోసమే వారిని తీసుకొచ్చాడు. ఆల్రెడీ పెద్దదాసుడు గారు అక్కడ ఆమెకు ఉంగరము లేకపోతే ఆమెకు ఉన్నటువంటి బంగారు చైన్ ఇవన్నీ ఇచ్చాడు కదా.
ఇవ్వటం కాదండి పెళ్లి అనేది. ఇప్పుడు మీరు హైందవులను చూడండి, నేను ఒకప్పుడు హైందవునే కదా. వాళ్ళు ఏంటంటే పెళ్లికి ముందు తాంబూలం తీసుకుంటారు, ముహూర్తం ఏర్పాటు చేసుకుంటారు శాస్త్రోక్తంగా.
ఓకే
ఆ తర్వాత తాంబూలం తర్వాత పెళ్లికి ముహూర్తం పెడతారు శాస్త్రోక్తంగా.
ఓకే,
తర్వాత శోభనానికి కూడా ముహూర్తం పెడతారు శాస్త్రోక్తంగా.
నేను ఒక మాట చెప్తానండి.
ఆ మూడు జరిగిన దాకా ఆడవాళ్ళు కలవరు భర్తతో.
మీరు నేను ఒక మాట వినండి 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 వినండి. నేను ఒక మాట చెప్తా, వినండి వినండి. ఇప్పుడు ఎవరైనా కడుపులో పుట్టేటప్పుడు ముహూర్తం పెట్టుకుని పుడతారా?
లేదండి, కడుపులో ముహూర్తం అనేది వదిలేస్తే ప్రతిదానికి ఒక శాస్త్రీయత ఉంటుందండి.
ఎందుకు పెళ్లికి ఎందుకు ముహూర్తము? నేనేమంటున్నాను కాదండి, పెళ్లికి ఎందుకు ముహూర్తం? నువ్వు కడుపులో పుట్టేటప్పుడు కూడా ముహూర్తం పెట్టుకోవాలి కదా.
పవిత్రత అండి, పవిత్రత సార్. ఇప్పుడు మనం పెంట తినం కదా, అన్నమే తింటాం.
అసలు దేవుడు ముహూర్తాలు చూడకూడదు అన్నాడు.
లేదు ఎందుకు నువ్వు పెంట తినాలంటే ఎవడు చెబుతాడు సార్? దానికి పవిత్రత అనేది ఆడవాళ్ళకి మగవాళ్ళ కలయికకి ఒక పవిత్రత అనేది కలగాలి కాబట్టి పెద్దలు పెట్టి, వాళ్ళు పెద్దలు పెట్టినటువంటి ఒక అంకం. ఇప్పుడు నేను దొంగతనం చేశాను అనుకోండి, నేను దొంగని, ఇంకొకడు మంచోడు, నేను నాలాగే ఉండాలి, వాడు ఎందుకున్నాడు అట్లా అంటే ఎవడు చెబుతాడు సార్ దానికి?
ఓకే.
వాడు మంచిగా ఉండదలుచుకున్నాడు, అలా ఉన్నాడు.
ఇప్పుడు అసలు దేవుడు ముహూర్తాలు చూడొద్దు అన్నాడు.
అదే యెహోవా దేవుడు ముహూర్తాలు చూడొద్దు అని ఉన్నారు సార్. వాళ్ళ దేవుడు ముహూర్తాలు చూడమని ఉంటారు, వాళ్ళు చూసుకున్నారు. ఇప్పుడు మన యెహోవా దేవుడు తల్లి దగ్గర కొడుకును బండి పెట్టాడు.
అదే మరి.
ఏది? దావీదు భార్యని దావీదు కొడుకుల దగ్గర బండ పెట్టాడు. మరి వాళ్ళ దేవుడు ఎక్కడ ఎవరిని పండ పెట్టలేదు కదా. అప్పుడు అట్లా మనం అనుకోకూడదు, ఒకరితో మనం ఒకటి తీయకూడదు.
ఎవరి దేవురు? ఎవరి దేవురు?
ఇప్పుడు దావీదు భార్య ఉంది కదా, దావీదు ఉన్నాడు కదా, దావీదు సైనికుడి భార్యతో సైనించిన తర్వాత ఏమంటాడు దావీదు? నీ యజమాని కవిట, నీ యజమాని స్త్రీని నీ కౌగిట చేర్చాను, ఇంకొను కావాలంటే ఇచ్చేవాడిని, కానీ నీవు సైనికుల భార్యతో సైనించావు కాబట్టి నీ భార్యని నీ చేరువానికి అప్పగిస్తానంటాడు.
కొంచెం ఆగండి, కొంచెం ఆగండి.
ఏది?
అవును అవును మరి
పట్టపగలు అందరూ చూస్తుండగా. మరి తన కొడుకే మళ్ళీ 10 మంది స్త్రీలని డాబా మీద మిద్దె మీద అందరూ చూస్తుండగా సెక్స్ చేస్తారు.
ఏంటండి?
తన కుమారుడు తన ఉపపత్నితో డాబా మీద సెక్స్ చేస్తాడు. ఇప్పుడు ఆయన వాస్తవంగా ఆయన శాపం నెరవేరింది కదా, ఆయన ఆజ్ఞే కదా అది. ఇప్పుడు యెహోవా మరి అదే కదా నేను చెప్పేది.
అవును మరి ఇప్పుడు అక్కడ దేవుని తప్ప దావీదు తప్ప? మీరు కాన్సెప్ట్ రండి ఫస్ట్.
ఏమండి సార్, ఒకటండి, ఒకటి చెప్పానండి, దావీదు అనేవాడు తప్పే, అతనికి శిక్ష చేయాలి కదా, కావాలంటే అతను అంగం కొయ్యాలి కానీ తన భార్యని తన కొడుకుతో శిక్ష చేయించడం ఎంతవరకు న్యాయం సార్?
నేను ఒక మాట చెప్తానండి, మీరు నాకు ఒకటి నచ్చంది ఏంటి, వినండి వినండి, అసలు ఇటు చూడండి, నాకు నచ్చింది ఏంటంటే, మీలో నచ్చింది ఏంటంటే, దేవుడు చేయించాడు కదా అని మీరు అన్నారు కదా, దేవుడు చేయించడం కాదు అది, అర్థమైందా?
చెప్పండి, చెప్పండి సార్. అవును.
దావీదును ఆమె దగ్గరికి వెళ్ళమని దావీదు చెప్పాడు దేవుడు.
మరి ఫస్ట్ ఎందుకు ఆ శాపం ఇచ్చాడండి?
చెప్పాడా? చెప్పాడండి, చెప్పాడా?
నీ భార్యల్ని నీ చేరువానికి అప్పగిస్తా అన్నాడా లేదా?
నేను చెప్పే కాన్సెప్ట్లో మీరు రండి ఫస్ట్.
చెప్పండి.
దావీదుకు దేవుడు చెప్పాడా యుద్ధంలోకి వెళ్లకుండా నువ్వు బెత్షెబాతో పాపం చేయని దేవుడు చెప్పాడా?
దేవుడు అతను చెప్పాడా చెప్పలేదా? అతను చేశాడండి, అతనికి ఏం శిక్ష చేయాలి? అతను ఉరి శిక్ష చేయాలి, లేదంటే చంపేయాలి, లేదంటే అంగం పోయి.
ఇప్పుడు నేనేమంటున్నానండి,
అంతేగాని తన భార్యను తీసుకొచ్చి తన కొడుకులకు అప్పగిస్తే తన తల్లులు ఎంత బాధపడతారండి? కొడుకు చేత తల్లులు సెక్స్ చేయించుకుంటుంటే తన బాధ ఏంటి?
నేను ఒక మాట చెప్తానండి,
పోనీ ఇంకొకటి, కొడుక్కి తల్లికి పుట్టినోడు మరి దావీదుకి ఏమవుతాడు? తన కొడుక్కి తన భార్యకి పుట్టినోడు దావీదు మనవడు అవుతాడా కొడుకు అవుతాడా? ఇప్పుడు నా కొడుకు పుట్టాడంటే మనవడు అవుతాడు. తన కొడుక్కి తన భార్యకి పుట్టాడు, అప్పుడు ఏమవుతాడు దావీదుకి? అతను ఏమని పిలవాలి?
మీరు చివరికి చదివారా మీరు కంప్లీట్ గా బైబిల్ని?
నేను చదివాను సార్.
చదివితే దేవుడు ఒక మాట చెప్తాడు అక్కడ, దావీదే మూడు శిక్షలు అనుమతిస్తాడు దేవుడు.
ఉమ్, ఉమ్,
ఎదిగో నీ సైన్యాన్ని చంపంటావా, లేదా అది చేయమంటావా, అది చేయవా, లేదంటే నేనే డైరెక్ట్ రమ్మంటావా అంటే దేవుడు అక్కడ దావీదు గారు ఒక మాట అంటాడు, ఏమంటాడు తెలుసా?
ఉమ్,
మనుషుల చేతిలో పడుట కంటే యెహోవా చేతిలో పడుట మేలు అంటాడు.
ఉమ్, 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 ఉమ్.
శిక్ష అనుమతించాడా అనుమతించలేదా?
ఇతను అనుమానించేది ఏందండి నాకు అర్థం కాదు. ఇతను అనుమానిస్తేనే అతను శిక్ష వేస్తాడా?
ఎవరు?
యెహోవాకి ఎవడి అనుమతి అవసరం లేదు. తను శిక్షించదలుచుకుంటే ఖచ్చితంగా శిక్షిస్తాడు.
నేను ఒక మాట చెప్తా ఇప్పుడు మీరు ఆగండి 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 ఆగండి.
అంటే ఇప్పుడు యేసు మన పాపాల కోసం మనం అనుమతిస్తేనే చచ్చిపోయాడా?
నేను ఒక మీరు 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 ఒకటి చూడండి, బాగా ఆలోచించండి. ఇప్పుడు మీరు 20 సంవత్సరాలు మీరు వ్యభిచారం చేశారు కదా, మరి మిమ్మల్ని చంపేసింటే ఇంతవరకు
అవునండి. ఆ?
మిమ్మల్ని చంపేసింటే
మరి ఎందుకు చంపలేదో అర్థం కావట్లేదు నాకు.
అదే దేవుని ప్రేమ అంటారు దాన్ని.
మరి అక్కడ కూడా ప్రేమించారు కదా.
అవునండి, నేను ఒక మాట చెప్తాను, నువ్వు కూడా తప్పు చేసావు కదా, దావీదు కంటే ఘోరంగా నువ్వు తప్పు చేసినావు కదా,
అవును, నేను యవనస్తుల కూడికి వెళ్ళి చాలా తప్పులు చేశానండి.
తప్పు చేసావు, మళ్ళీ నేను ఎందుకు చంపలేదు దేవుడు?
ఉమ్, ఉమ్. అదే నా లిస్ట్ ఎప్పటికొచ్చిందో తెలియదు కదా, మరి ఎప్పుడుకుందో.
అవునండి, ఇప్పుడు
ఆడ చంపాడు కదండి, నాతో ఎందుకు? ఇప్పుడు మీరు ఎప్పుడు పరాయి ఆడపిల్లతో సెక్స్ చేయలేదా మీరు చెప్పండి.
ఇప్పుడు కాదు కాదు కాదు, ఇప్పుడు నువ్వు
మీరు బైబిల్ మీద ప్రమాణం చేశారు, మీరు బైబిల్ మీద ప్రమాణం చేసి నేను నా భార్య తప్ప ఏ స్త్రీని ముట్టుకోలేదని చెప్పండి
ఎవరు?
మీరు.
నాకు వివాహం కాలేదు బాబా.
పోనీ వివాహం కాకపోయినా ఇంతవరకు నీకు సెక్స్ చేయలేదా ఎవరితో?
అవును, చేయలేదు అసలు.
అసలా? నిజం చెప్పండి.
నిజం.
ఇదైతే గ్రేట్ అను. మరి
రండి, కర్నూలు రండి ఫస్ట్
ఎక్కడికి రమ్మంటారు?
రండి.
అయితే ఇంకొకటి ద్వితీయోపదేశకాండం 27 అధ్యాయంలో ఉంటుంది, 20 నుంచి 25.
మీరు ఒక్క నిమిషం ఆగండి, మీకు నేను ఒక మాట చెప్తా వినండి.
తన తండ్రి భార్యను చెరిచిన, తన చెల్లిని చెరిచిన ఆమెను అనాలంట.
ఆగండి
ఆమెనంటే ఏమవుద్ది అసలు?
ఆగండి.
ఏం శిక్ష అది?
అవునండి, నీకు దేవుని ప్రేమ నీకు అర్థం కాదు, అర్థమైందా?
అదేం ప్రేమ అండి? ఇంకొక అసలు దేవుని ప్రేమ పెద్ద చూపిస్తుంది చూడండి. ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం 24 నుంచి 32, 53 నుంచి 54 ఉంటుంది.
ఉమ్,
ఏమంటాడంటే యెహోవా దేవుడు, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే నీ భార్యని వేరే వాళ్ళతో సంసారం చేస్తా, నీ కుమారుల యొక్క నీ కుమార్తెల యొక్క మాంసం నీతో తినిపిస్తా అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ప్రేమ అండి?
ఉమ్.
వాడి పిల్లల్ని తీసుకుని ఇంకోటికి అప్పచెప్పడం, వాడి పిల్లల్ని వాడితో తినిపించడం అనేది అసలు దీన్ని ప్రేమ అంటారా, శాడిజం అంటారా?
ఆ, సరే, ఓకే.
ఇదే ప్రేమ? దేవుడి ప్రేమ అంటే ఇదేనా? మీరు నిజంగా మీరు అన్ని కూడా చేస్తాడండి, ఆయన ఇష్టం అండి అంటున్నారు. మళ్ళీ ఫస్ట్లో నాతో దేవుడు కరుణామయుడు, కృపామయుడు, కృపా సంపన్నుడు, జాలి గలవాడు, క్షమిస్తాడు అన్నారు. క్షమాపణ అంటే ఇదే? ఆడి పిల్లల్ని తీసుకుని ఆడి కొడుకులతో పండి పెట్టడం.
నేను ఒక మాట.